Hi friends, welcome to Vennelalo Vinna Kathalu.
Friends, ఈరోజు మనం మూడు కథలు చెప్పుకుందామా? ఫస్ట్ కథ వచ్చేసి గుడ్డిగా అనుసరించటం మంచిది కాదు. ఒకరోజు ఒక సన్యాసి తన శిష్యులను వెంట పెట్టుకొని బయలుదేరాడు. దారిలో శిష్యులకు చేపలతో నిండిన ఒక కొలను కనిపించింది. గురువు ఆగి చేపలతో సహా ఆ నీళ్లను నోటి నిండా తీసుకున్నాడు. అలా కొన్ని దోసిళ్ళు తీసుకొని బయలుదేరాడు. శిష్యులు తమ గురువు చేసినట్టు చేశారు. కానీ గురువు ఏమీ అనకుండా ముందుకు వెళ్ళిపోయాడు. అలా వెళుతుండగా మరో చెరువును చేరుకున్నారు. అయితే అందులో చేపలు లేవు. అప్పుడు గురువుగారు చెరువు ఒడ్డున నిలబడి తాను మింగిన చేపల్ని ఒక్కొక్కటి బయటకు తీసి చెరువులో వేయటం మొదలుపెట్టాడు. శిష్యులు ఇది చూశారు. వారు అలా చేయటానికి ప్రయత్నించారు. చాలా ప్రయత్నాల తర్వాత కేవలం చనిపోయిన చేపల్ని బయటకు తీయగలిగారు. అప్పుడు గురువు ఇలా అన్నాడు, ఓరి బుద్ధిహీనుల్లారా, కడుపులో చేపల్ని సజీవంగా ఉంచటం చేత కాలేదా? అలాంటప్పుడు నన్నెందుకు అనుసరించారు? అందుకే అన్నారు దేన్ని గుడ్డిగా అనుసరించరాదు అని. నెక్స్ట్ కథ వచ్చేసి కష్టే ఫలి. ఒక గ్రామంలో రాము, సోము అనే స్నేహితులు ఉండేవారు. వాళ్ళకి ఉన్న ఊళ్ళో సరైన పని దొరక్క జీవనం ఇబ్బందిగా గడవటంతో పని కోసం నగరానికి వచ్చారు. నగరంలో ఒక వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఏదైనా పని ఇవ్వమని అడిగారు. ఆ వ్యాపారి వాళ్ళిద్దరికీ చెరొక పేం బుట్ట ఇచ్చి తన తోటలో ఉన్న బావిలో నీళ్లు తోడి తెల్లారేసరికి తోటకు నీరు పెట్టమని ఆదేశించారు. పేం బుట్టతో నీళ్లు తోడటమేమిటి, తెలివి తక్కువ కాకపోతే అనుకుని సోము ఆ రాత్రి పడుకున్నాడు. రాము మాత్రం కష్టపడి నీళ్లు తోడుతూనే ఉన్నాడు. కొన్ని గంటల తరువాత నీళ్ల బుట్టలోకి బంగారు నాణేలు వచ్చాయి. రాము వాటిని వ్యాపారికి ఇచ్చాడు. అతని ప్రయత్నానికి, మంచితనానికి మెచ్చి బహుమతితో పాటు ఉద్యోగం కూడా ఇచ్చాడు. సోము సిగ్గుపడి తన ఊరికి తిరిగి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ కథ కంఠస్థం. రాము, సోము అనే ఇద్దరు అబ్బాయిలు ఇరుగు పొరుగు ఇళ్లలో ఉండేవారు. ఇద్దరు ఒకే స్కూల్లో ఒకే క్లాసులో చదువుతున్నారు. అయినా వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడలేదు. రాము ఎంతో బుద్ధిమంతుడు, తెలివైనవాడు. చక్కగా బడికి వెళ్ళి బాగా చదువుకునేవాడు. మంచి మార్కులు కూడా తెచ్చుకునేవారు.
సోము ఇందుకు పూర్తి వ్యతిరేకం. బడికి సరిగా వెళ్ళేవాడు కాదు, పాఠాలు చదివేవాడు కాదు. ఎప్పుడూ అక్కడక్కడ గోళీలు ఆడుతూ బొంగరాలు ఆడుకుంటూ కాలం వృధా చేసేవాడు. ఇంట్లో తల్లిదండ్రులు, బడిలో ఉపాధ్యాయులు సోమును కోప్పడేవారు. రాముని చూసి బుద్ధి తెచ్చుకో, వాడు ఎంత బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంటున్నాడో చూడు అంటూ రాముని మెచ్చుకొని సోముని కోపగించుకునేవారు. దాంతో సోముకి రాము మీద కోపం ఏర్పడింది. రామును ఎలాగైనా దెబ్బతీయాలనుకున్నాడు. పరీక్షలు దగ్గర పడుతున్న సమయంలో ఎవరూ చూడకుండా రాము పుస్తకాలన్నీ బావిలో పడేశాడు సోము. పుస్తకాలు పోయినందుకు రాము బాధపడ్డాడు. వాడి తిక్క కుదిరిందనుకున్నాడు సోము. పరీక్షలు వచ్చాయి. రాము చక్కగా పరీక్షలు రాశాడు. సోము సరిగా రాయలేకపోయాడు. పరీక్ష ఫలితాలు వచ్చాయి. రాము ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. సోము ఫెయిల్ అయ్యాడు. సోము రాము దగ్గరికి వెళ్ళి, నీ పుస్తకాలు పోయాయన్నావు కదా, పరీక్షల్లో ఎలా పాస్ అయ్యావు అని అడిగాడు. అందుకు రాము, నేను ఏ రోజు పాఠాలు ఆ రోజే చదువుకునేవాడిని, నోట్సులు రాసుకునేవాడిని, అవసరమైన పద్యాలు సమాధానాలు అన్నీ కంఠస్థం చేసుకున్నాను, అందుకే బుక్స్ పోయినా రాయగలిగాను అని చెప్పాడు. తను చేసిన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడ్డాడు సోము. ఆ రోజు నుంచి ఏ రోజు పాఠాలు ఆ రోజు చదవటం ప్రారంభించాడు. ఈరోజు మనం మూడు కథలు చెప్పుకున్నాం కదా, ఎలా ఉన్నాయో చెప్పండి friends.
Please subscribe. Thank you for watching. Bye bye.